ప్రాంతం గత అనేక నెలలుగా
ये सबको फॉरवर्ड करना है तो ये दबाना, तो दबा के व्हाट्सएप में हाँ
ఆ ప్రాంతంలో రెండు వందల తొంభై ఆరు ఎకరాలకు సంబంధించి జీపీఏ చేస్తున్నారన్నటువంటి వార్తలు ఆ ప్రాంతంలో చక్కర్లు కొడతా ఉన్నాయి. ఆ జీపీఏ కాపీ కూడా నాకు తెలిసి వాట్సాప్ గ్రూపుల్లో ఉంది.
कॉपी।
ఈ మధ్య మరొక ఇరవై ఎకరాల ఇరవై ఎకరాల రిజిస్టర్డ్ జీపీఏ చేసుకోవడం కూడా జరిగింది.
दबा।
అట్లనే ఇది కూడా సెటిల్మెంట్ చేస్తుంది. మా దగ్గరికి రాని అని పిలుస్తా ఉంది, మా దగ్గరికి రాని అని పిలుస్తా ఉన్నారు. అంటే మీ దగ్గరికి జనం రావడంలే. ఎంత కష్టం వచ్చినా ఎంత కష్టం వచ్చినా ప్రజలు మిమ్మల్ని నమ్మి మీ దగ్గరికి రావడంలే. ఎందుకంటే గతంలో కూడా ఇదే పాపనపేట పొలం నూట ఆరు సర్వే నంబర్లో పద్నాలుగు మంది ఇల్లు నిర్మించుకున్న వారి ఇళ్లను మీరే కూల్చివేసినారు, ఇళ్లను మీరే కూల్చివేసినారని ప్రజలు నమ్ముతున్నారు. ఆ రోజు కూడా పరిటాల శ్రీరామ్ అన్నాడు, పాపం కానీ కూలగొట్టారు. పరిటాల శ్రీరామ్ ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళ వాళ్ళ అమ్మ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో పోతే ఇది నిలబెడతారు, మా ఇళ్ల జోలికి ప్రభుత్వం రాకుండా లేదా వాళ్ళు రాచూరలో గొల్లకొండలో రాకోకుండా నిలబెడతాడని మా దగ్గరికి వస్తే వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకున్నాం. నువ్వు ద్రోహం చేసినావు పరిటాల శ్రీరామ్. పరిటాల సునీత ఈరోజు కూడా రిపీట్ చేస్తా ఉన్నా, రక్తము రుచి మరిగినటువంటి పులికి జాలి, దయ, కరుణ ఏముండవు, డబ్బులు మాత్రమే కావాల. పరిటాల సునీతమ్మ గురించి మాట్లాడినటువంటి వ్యాఖ్యలు, నిన్నెవరు పూలంటే పిల్లంటే పులరాజా పరిటాల శ్రీరామ్, నిన్నెవరు పూలంటే పిల్లంటే, నువ్వు గోతికాయలు బతికాయలు, నువ్వు ఏడాది ధర్మవరంలో ఉన్నావు. నువ్వు ఈరోజు మేము తెలుపుకోవడానికి వచ్చినానంటున్నావు, సెటిల్మెంట్ చేస్తాం రమ్మని పిలుస్తాను. మా దగ్గరికి ఎవరు రావడం లేదు, వస్తే సెటిల్మెంట్ చేస్తామని. మీ అమ్మకు మొద్దు నిద్ర నిద్రపోతుందా లేదా నటిస్తా ఉందో, సంపాదించిన డబ్బులు సాలేదేమో చెప్పి మీరు అంటే మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలే అని చెప్తున్నారు.
మీరు వసూలు చేశారు. ఎమ్మెల్యేగా మీరు ఉచితంగా వాళ్ళకి పట్టాలు ఇవ్వాల్సింది పోయి మీరు వసూలు చేశారు. మీరు డబ్బులు వసూలు చేయడానికో, ఇల్లు కొలగొట్టి స్థలం ఆక్రమించుకోవడానికో మీరు ముందర ఉంటారు తప్ప ప్రజల తరపు ఉండరని ఈ ప్రాంతంలో ప్రజలు నమ్ముతా ఉన్నారు. అందుకే మీ కాడికి ఎవరు రావడం లేదు. మీరు సమాధానం చెప్పాల్సింది పరిటాల శ్రీరామ్, మీ అమ్మని సమాధానం చెప్పమను. నువ్వు ఇక్కడ వచ్చి పీకేది ఏం లేదు, నీకు సంబంధం లేదు, నువ్వు ఎవరో కూడా మాకు తెలియదు. ఈ ప్రాంతంలో శాసనసభ్యునిగా గతంలో పనిచేసినటువంటి బాధ్యతతో ఈ ప్రాంత ప్రజల తరఫున ప్రతిపక్ష నాయకునిగా నేను ప్రశ్నిస్తానటువంటి విషయాలు. రాచూరు వెంకట కిరణ్ తదితరులు నూట డెబ్బై ఆరు ఎకరాలకు సర్వే చేయడానికి ఒక రిక్విజిషన్ పెట్టారు మండల సర్వే. దాంట్లో మండల సర్వేయరు వాట్సాప్లో ఈ జీపీఏలో ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో, జీపీఏ చేసుకున్న పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో, అన్రిజిస్టర్డ్ జీపీఏ చేసుకున్నారో, ఆ సుభాష్ రెడ్డి, శ్రీరాములు, వెంకట చౌదరికి వాట్సాప్లో నోటీసులు సర్వ్ చేశాడు, మీకు ఏమైనా అభ్యంతరం ఉందా అని. మాకు అభ్యంతరం లేదు అని వాళ్ళు తెలిపినారు. మరి రాచూరు వెంకట కిరణ్, రాచూరు కుటుంబీకులకి ఇతరులకు వాళ్ళ పేర్లతో కొంత భూములు, వాళ్ళ పొజిషన్లో ఉన్నట్టు కొంత భూములు, ఈ సుభాష్ రెడ్డి పేరుతో కొంత భూములు, శ్రీరాముల పేరుతో కొంత భూములు, వెంకట చౌదరి పేరుతో కొంత భూములు వీళ్ళ స్వాధీనంలో ఉన్నాయి వ్యవసాయ భూములుగా పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చినాడు. దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు ఆడు ఉండేవి కాలనీలు నాయన, ఆడు ఉండేవి ఇంట్లో. తమ రెక్కల కష్టంతో ఉద్యోగులు, నిరుద్యోగులు, చిన్న చిన్న వ్యాపారస్తులు, పొట్టకూటికి ఆటో తోలుకునేటువంటి కార్మికులు వీళ్ళందరూ కూడా రెండు సెంట్లు, మూడు సెంట్లు, నాలుగు సెంట్లు, ఐదు సెంట్లు కట్టుకొని ఇల్లు కట్టుకొని నివాసం ఉంటున్నటువంటి కాలనీలు. ఆ కాలనీల మీద నూట డెబ్బై ఆరు ఎకరాలు ఓపెన్ ల్యాండ్స్ గా సర్టిఫై చేస్తా పొజిషన్ సర్టిఫికెట్స్ వీళ్ళందరికీ పంచినాడు. మరి ఇది దొంగతనం కదా? మీరు వేయించుకున్న మండల సర్వేయర్ చేసినాడంటే మీరు చెప్తే చేసినాడా? పరిటాల సునీత ఆదేశాల మేరకు చేసినాడా? లేదా వాడు ఏ దొంగ ధైర్యంతో చేసినాడు? కాలనీలను కాలనీలు కాలనీలు నూట డెబ్బై ఆరు ఎకరాలు పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తాడా? ఇదిగో అక్కడ ఏముందో అడంగల్లో అతను పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చినటువంటి ప్రాంతాలు ఏపీఐఐసీ లిమిటెడ్, నివాస గృహాలు, రస్తా, వీటి ఇవన్నీ కూడా నివాస గృహాలు, ఇవన్నీ అడంగల్లో నివాస గృహాలు అనుకుంటే వీటన్నిటికీ కూడా కచ్చా భూములంటే వ్యవసాయ భూముల కింద పొజిషన్ సర్టిఫికేట్లు ఇస్తాడా వాడు సర్వేయరు? ఏ ధైర్యంతో ఇచ్చాడు? మీ ధైర్యం చూసుకొని, మీ అండలు చూసుకునే కదా, మీ ఒత్తిడి మేరకే కదా. మరి ఇక్కడ నివాస గృహాలు ఉన్నాయని ఈరోజు ఇంత యాగీ చేసి ప్రభుత్వం ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసి కలెక్టర్ యొక్క ఇన్వాల్వ్మెంట్.